హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను ఇది చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ బాక్స్లో ఉంది. ఈరోజు రెసిపీ ఏంటంటే సొరకాయ పచ్చడ. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. అలానే మనం ఒక టమాటా కూడా వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం చట్నీ అనేది పుల్ల పుల్లగా ఉండడం కోసం వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసిన కాబట్టి మీకైతే రెసిపీ అనేది షేర్ చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు మీ కారానికి సరిపడేలాగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత కర్రీ లీవ్స్ వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా ఇవన్నీ ఉంటే ఇవన్నీ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. బట్ నా దగ్గర అయితే ఇప్పుడు లేవని చెప్పేసి ఓన్లీ కర్రీ లీవ్స్ వేసుకున్నా. ఇంకా ఇందులోకి ఒక టమాటా అయితే కట్ చేసి వేసుకున్నా. అవి కొంచెం ఫ్రై అయ్యి ఉడికిన తర్వాత మిక్సీలోకి తీసుకోవాలి. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం సిమ్లో పెట్టుకొని బాగా ఉడకనివ్వాలి టమాటాలు. టమాటాలు ఉడికిన తర్వాత మనం మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని మళ్ళీ తర్వాత అదే ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు ఇందులో వేసుకోవాలి. అవి బాగా ఉడికిన తర్వాత అప్పుడప్పుడు కలుపుతూ బాగా మనం కర్రీ ఎలా చేసుకుంటామో అలా ఉడికేలాగా చూసుకోవాలి. అలా బాగా ఉడికితేనే మనకి చట్నీ అనేది టేస్టీగా ఉంటుంది. వాటర్ అన్ని మ్యాక్సిమం వాటర్ అన్నీ వెళ్ళిపోవాలి సొరకాయ నుంచి. తర్వాత చట్నీలోకి కొన్ని వెల్లుల్లి వెల్లిపాయలు వేసుకోవాలి. పేస్ట్ కంటే వెల్లిపాయలు వేసుకుంటేనే బాగా టేస్టీ ఉంటుంది. ఇంకో చూడండి ఎలా ఉడుకుతుందో, మ్యాక్సిమం ఉడికిపోయింది. తర్వాత మనము ముందుగా పచ్చిమిర్చి, టమాటో, అల్లం అవన్నీ వేసినాం కదా, అవన్నీ మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. మీకు తగినంత సాల్ట్ వేసుకోవాలి. కల్లుప్పు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకోండి. అవి మిక్సీ పట్టిన తర్వాత మనం ముందుగా చల్లారబెట్టుకోవాలి. వేడిగా ఉంటే మనకు మిక్సీ గిన్నె అనేది బాగా కాలుతుంది కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. సొరకాయ అంతా వేసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు పోపు పెట్టుకోవడం అనమాట. మీరు మిర్చి ఉంటాయి కదా, ఒట్టి మిరపకాయలు, అవి వేసుకున్నా బాగుంటుంది. బట్ నేనేం వేయలేదు. వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూను జీలకర్ర వేసుకున్నాను. వేసుకొని అందులోనే కొంచెం పసుపు వేసుకోవాలి. మనము ఎక్కడ పసుపు వేసుకోలేదు కదా, సొరకాయలో కానీ టమాటో పచ్చిమిర్చిలో కానీ పసుపు వేసుకోవాలి కాబట్టి కొంచెం పసుపు వేసుకొని కొంచెం అవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా సొరకాయ చట్నీ, అది అందులో వేసుకుని కొద్దిసేపు కలుపుకుని వేడైన తర్వాత మనం స్టవ్ ఆపేసి మనకు రెడీ అయిన సొరకాయ చట్నీ. ఇది చపాతీకి కానీ రైస్లో కానీ పూరికి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. దోశలో కూడా చాలా టేస్టీగా. మేమైతే మ్యాక్సిమం దోశలోకి ట్రై చేస్తాం ఇలాంటి చట్నీస్. సో మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మీ రెసిపీ చేసి మీరు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay, bye friends.